ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో గత రాత్రి కురిసిన వర్షంతో గుండ్లకమ్మ వాగు నీటితో పరవలు తొక్కింది. ఈసారి వర్షపు నీరు వాగులో కలిసిపోకుండా మార్కాపురం చెరువుకు చేరడం పట్టణ ప్రజలను ఆనందం కలిగించింది. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో గత రాత్రి కురిసిన వర్షానికి గుండ్లకమ్మ వాగుకు పెద్ద ఎత్తున వర్షపు నీరు చేరడంతో శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ముందస్తు జాగ్రత్త వల్ల వర్షపు నీరు వాగుపాలు కాకుండా చెరువుకు చేరడంతో పట్టణవాసులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. గుండ్లకమ్మ నదికి వచ్చిన వరద ప్రవాహం మార్కాపురం పట్టణంలోని సప్లై ఛానల్ ద్వారా చెరువుకు నీరు చేరుతోంది. గతంలో సప్లై ఛానల్లో పూడిక తీయకపోవడంతో నీరు ఎక్కువ రావడంతో కోతకు గురవుతోందని స్థానికులు తెలిపారు. ఇరిగేషన్ అధికారులు నిద్రమత్తు వీడి కాలువను శుభ్రం చేసి ఉంటే చెరువు వంద శాతం నిండి ఉండేదని, చెరువుకు నీరు అందించే సప్లై ఛానళ్లు పట్టించుకోకపోగా కాలువను ఎక్కడ శుభ్రం చేయకుండా ఉండిపోవడంతో కూటమి ప్రభుత్వం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ప్రత్యేకంగా కాలువను శుభ్రం చేయించడంతో చెరువుకు వర్షపు నీరు చేరి జలకల సంతరించుకుంది. పశ్చిమ ప్రాంతం అసలే కరువు ప్రాంతమని, ఈ ప్రాంతంలో పడిన చిన్నపాటి వర్షాన్నైనా ఒడిసిపెట్టి నీటిని నిల్వ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ప్రత్యేక దృష్టితో సకాలంలో కాలువలు శుభ్రం చేయించడంతో నిన్న రాత్రి వర్షపు నీరు మొత్తం వాగులో కాకుండా చెరువుకు చేరుతోంది. ఇంకా చెరువుకు సప్లై ఛానల్ ద్వారా అందవలసిన నీరు గండ్లు పడి అక్కడక్కడ పొలాలకు చేరి అక్కడి నుంచి గుండ్లకమ్మ వాగులోకి పోతుందని, సప్లై ఛానల్ గుండ్లను పూర్తిగా పూడ్చి రిపీట్ సప్లై ఛానల్ గన్లను పూర్తిగా పూడ్చి పెద్ద స్థాయిలో నీటిని చెరువు చేకూర్చేందుకు శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ప్రత్యేక దృష్టి సారించారు. గత ప్రభుత్వం నిద్రావస్థ వల్ల చెరువుకు నిర్వహించే సప్లై ఛానల్ పూర్తిగా ముళ్ల పొదలు, చిల్ల చెట్లతో నిండిపోయింది. మార్కాపురం చెరువుకు నీరు అందించేందుకు కూటమి ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపట్టింది. గత వారం రోజుల క్రితమే కందుల నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో పూడికతీత పనులు మొదలుపెట్టారు. వరుణుడు కరుణించి పెద్ద ఎత్తున వర్షం రావడంతో చెరువుకు నీరు చేరుతోంది. ఎట్టకేలకు కూటమి ప్రభుత్వం చర్యల వల్ల చెరువుకు నీరు చే రిపీట్ ఎట్టకేలకు కూటమి ప్రభుత్వం చర్యల వల్ల చెరువుకు నీరు చేరడం వల్ల పట్టణ ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డికి ప్రత్యేకంగా పట్టణ వాసులు కృతజ్ఞతలు తెలుపుతున్నారు. చెరువులో నీరు ఉండటం వల్ల పట్టణంలోని బోర్లకు నీరు అందుతుందని, తద్వారా నీరు తగినంత దొరుకుతుందని ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ విధంగా గత ప్రభుత్వం చేసి ఉంటే బాగుండేదని ప్రజలు అసహనం వ్యక్తం చేశారు. ఎట్టకేలకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నందున ప్రజలు ఆనందం వ్యక్తం చేశారు.